రియల్ ఎస్టేట్ మనకు తెలుసు, ఈ మధ్య కాలంలో పెద్ద ఎత్తున ఈ రియల్ ఎస్టేట్ దందా ఏ రేంజ్ లో నడిచిందో, గత 10 సంవత్సరాల నుంచి ఏ రేంజ్ లో నడిచిందో మనందరికీ తెలిసిందే. అట్లాగే కొత్త డిస్ట్రిక్ట్స్ వచ్చిన తర్వాత కూడా పెద్ద ఎత్తున ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం పుంజుకున్నటువంటి పరిస్థితులే. అట్లాగే చాలా మంది ప్రాణాలు కూడా తీసింది ఈ రియల్ ఎస్టేటే అనేది కూడా మనకు కూడా అంటే చూసాం, అట్లాగే చాలా వింటూ ఉన్నాం ఇన్సిడెంట్స్ కూడా. తాజాగా ఇప్పుడు Rajanna Sircilla జిల్లా వేములవాడలో అట్లాంటి ఘటనే జరిగింది. ఒక మాజీ కౌన్సిలర్, కేవలం 48 సంవత్సరాలు మాత్రమే, సిరిగిరి రమేష్ అనే వ్యక్తిని అత్యంత దారుణంగా గొంతు దగ్గర కోసి ఆయన కారులోనే చంపి పరారైనటువంటి పరిస్థితి. చాలా నిర్మానుష్య ప్రాంతాల్లో ఇదంతా కూడా జరిగింది. రాత్రిపూట జరిగినట్టుగా పోలీసులు అయితే భావిస్తూ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన ఫిర్యాదు అంటే నిన్నటి నుంచి కూడా ఈ సిరిగిరి రమేష్ అనే వ్యక్తికి సంబంధించిన సంబంధికులు పోలీసులకు కంప్లైంట్ చేయడం, ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, ఏం జరిగింది ఏంటి అనేది కూడా కంప్లైంట్ రూపంలో రైజ్ చేసినప్పుడు పోలీసులు ఆయన ఫోన్ ని ట్రేస్ చేసిన తర్వాత ఆ శివారు ప్రాంతంలో ఈయన కార్, అట్లాగే కారులో అత్యంత దారుణమైన పరిస్థితిలో చనిపోయినటువంటి స్థితిలో ఈ రియల్ ఎస్టేట్ చేసినటువంటి సిరిగిరి రమేష్ ని అత్యంత దారుణంగా ఆ చాకులతోని పొడిచి అట్లాగే గొంతు కూడా కోసి అత్యంత దారుణంగా చంపినట్టుగా పోలీసులు అయితే ఒక నిర్ధారణకైతే వచ్చారు. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ని అడిగే ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు కూడా. ఎవరు ఇతడికి ఎవరైనా శత్రువులు ఉన్నారా, అసలు ఈయన చేసేది ఏంటి, ఎన్నేళ్ల నుంచి ఈ అంటే ఈ రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. అట్లాగే థ్రెటనింగ్ కాల్స్ ఏమన్నా వచ్చాయా, ఈయనకు ఎవరికైనా ఏమైనా లావాదేవీలు ఏమైనా జరుగుతున్నాయా, డబ్బుల విషయంలో ఏమైనా కొట్లాటలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రియల్ ఎస్టేట్ దందాలో ఉన్నాడు కాబట్టి బెదిరింపులు కానీ లేదంటే పైసల ఇష్యూ కానీ ఇవి రెండే మెయిన్ గా ఈ హత్యకు కారణమై ఉంటాయి అనేసి పోలీసులు అయితే భావిస్తున్నారు. అట్లాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే పోలీసులు అంటే నిందితులు ఎవరైతే ఉన్నారో పోలీసుల అదుపులో ఉన్నట్టు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా క్లారిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. కానీ ఒకవేళ ఇప్పుడు పట్టుకోకపోయినా ఇంకొకటో రెండు రోజుల్లో డెఫినెట్లీ నిందితులు అయితే అదుపులోకి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ నిందితులు చెప్పే సమాచారం ప్రకారం అయితే మరి ఇతన్ని హత్య చేయడానికి రీజన్ ఏంటి, అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కానీ Rajanna Sircilla జిల్లాలో ఒక్కసారిగా ఈ భూ వివాదంలో ఆర్ ఈ భూదందా చేసేటటువంటి విషయంలోనే, భూ తగాదాల విషయంలోనే ఒక హత్య జరగడంతో ఇప్పుడు పూర్తిగా ఒక కలకలం అయితే క్రియేట్ అవుతోంది. అది కూడా గతంలో ఈయన మాజీ కౌన్సిలర్ గా పనిచేశాడు. సో ఆ మాజీ కౌన్సిలర్ ని అత్యంత దారుణంగా చంపారు అన్నటువంటి వార్త ఇప్పుడు పెద్ద ఎత్తున అంటే అక్కడ స్థానికంగా ఒక కలకలం అయితే క్రియేట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒకటి, పోలీసులు అయితే క్లూస్ అన్ని కూడా సేకరిస్తున్నారు. ఎంతమంది చంపి ఉంటారు అండ్ ఎవరు అయి ఉంటారు, ఎవరైనా సస్పీషియస్ గా ఎవరైనా అక్కడ దగ్గరలో తిరిగారా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒక్కసారిగా ఈ భూ తగాదాల విషయంలో Rajanna Sircilla జిల్లాలో ఒక హత్య అయితే జరగడం ఇప్పుడు కలకలం రేపుతోంది.